అప్పుడైనా కానీ ఇప్పుడైనా కానీ ఆ రిపర్కషన్స్ మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం. ఆ రిపర్కషన్స్ ఏమైతే మా ఫ్యామిలీ మీద ఎంత ఎఫెక్ట్ పడ్డా, లేకపోతే మేము అంటే అంటే ఏ కమ్యూనల్ టెన్షన్ కంటే ముందు కమ్యూనల్ అయినప్పుడు దాని తర్వాత రిపర్కషన్స్ అవన్నీ మేము ఫేస్ చేసినాం. ఫేస్ చేసినాం కాబట్టి మాకు ఏమైతుంది అవుతుంది, అయ్యేది ఏదైనా అవుతుంది. కానీ మనం ఇప్పుడు ఇక్కడ నిలబడకుంటే మేము ఉండము, మా బస్తీ ఉండదు, మా ఇక్కడ ఉండే హిందూ సమాజం ఉండదు. కాబట్టి వాళ్ళ పందా ఇప్పుడు ఎంఐఎం పార్టీ పందానైనా కానీ అక్కడ ఉండే ముస్లిమ్స్ పందానైనా కానీ అప్పటికి ఇప్పటికి పందా మారింది. కానీ చేసేటివన్నీ మళ్ళా అక్కడ నుండి మొత్తం మినీ పాకిస్తాన్ చేయాలని వాళ్ళ ఆలోచన.
ఇప్పటికీ ఓకే.
ఇప్పటికీ ఇప్పటికీ మీరు వారి స్టేట్మెంట్స్ చూడండి, వాళ్ళ మీన్స్ భాగ్యలక్ష్మి అమ్మవారి మీద చూడండి, లేకపోతే హిందువుల మీద స్టేట్మెంట్స్ చూడండి, లేకపోతే అనేక భూ కబ్జాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పొలిటికల్గా వాళ్ళకు ఏ పార్టీ ఉంటే వాళ్ళ పార్టీ పాట పాడే పార్టీ కాబట్టి ముస్లిం అపీస్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు అన్ని విధాలుగా అన్ని డిపార్ట్మెంట్స్ అండగా కొన్ని ఉండవలసి వస్తుంది, భయానికో నయానో భయానో ఉండవలసి వస్తుంది. కాబట్టి మా బస్తీలలో అనేక పందా ఏ విధంగా మారిందంటే అప్పుడు అటాక్ చేస్తుండే, మర్డర్స్ చేస్తుండే. ఇప్పుడు ఏంది, బస్తీలలో ప్రతి ఒక్క ఇంటిని కొంటున్నారు, కొనాలని ప్రయత్నం చేస్తున్నారు మా అంటే హిందువుల బస్తీలలో జోరి. దానికి మేము చాలా అంటే గట్టి నిలబడి ప్రొటెస్ట్ చేసుకుంటూ మన బస్తీలు ఇట్లా పోతే మంచిగా ఉండదు, మన బస్తీలు మనం కాపాడుకోవాలనే విధంగా మనం ముందుకు.
అంటే ఎట్లుంటుందంటే సార్, ఇప్పుడు అయోధ్యలో పోయిన కరసేవకులు ఎవరైతే అగ్రెసివ్గా పాల్గొన్నారో వాళ్ళందరినీ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఊచకోవడం, మొదలెట్టారు.
టార్గెట్ కిల్లింగ్ చేసిర్రు
టార్గెట్ కిల్లింగ్ చేశారు. అలా ముఖ్యంగా నందరాజ గౌడ్ గారు బీజేపీ కార్పొరేటర్ ఉండేవారు, వారిని బాలరాజ్ యాదవ్ అనేది ఎవరైతే
అవునా?
మొట్టమొదటిగా.
కాషాయం జెండా ఎగిరేసిరో దాని మీద నేను వివాదాస్పద కట్టం మీద వారిని టార్గెట్ చేసిండు. పాపయ్య గౌడ్ అని టార్గెట్ చేసిండు. అంటే ఎవరైతే అగ్రెసివ్గా ఈ కరసేవలో పాల్గొన్నారో వాళ్ళకి హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళని వదిలిపెట్టలే.